అమ్మ నమస్తే.
నమస్తే.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మాగంటి గోపీనాథ్ మిస్సెస్ గారు అండ్ Naveen Yadav గారు నిలబడుతున్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
మాగంటి గోపీనాథ్ మిస్సెస్ గెలిచే ఉన్నాయి.
ఎందుకు?
వాళ్ళ హస్బెండ్ చాలా చేశాడండి. మనకి
సో ఎందుకు సానుభూతి ఓట్లు అంటున్నారా మీరు?
అట్లానేం లేదు, ఆమె రావాలని కోరుకుంటున్నాను.
ప్రెసెంట్ రూలింగ్లో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, సో కాంగ్రెస్ పార్టీ గెలవదంటారా?
గెలవదండి. అంటే ఆయన ఏం చేసిండు Revanthreddy.
సో ఇప్పుడు Naveen Yadav నిలబడుతున్నారు కదా, చాలా మందిని మేము పార్టీని చూసి కాదు వ్యక్తిని చూసి ఓటేస్తామంటున్నారు.
కానీ మాకు ఈడ డ్రైనేజ్ పొంగుతుంది, అవి పట్టించుకోరు. చాలా మందికి ఫెసిలిటీస్ లేవు. ఈడ వచ్చి చూసే నాదులు ఎవరైతే లేరు.
అంటే Sunitha గారు గెలిస్తే మంచి చేస్తుందని అంటారు మరి?
అవునండి. అంటే వాళ్ళ హస్బెండ్ కూడా మంచి, గోపీనాథ్ గారు అయితే మంచిగా చేస్తారు అన్ని ఫెసిలిటీ.
కానీ ఆమెకి రాజకీయ అనుభవం లేదని అంటున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఆయన అనేది ఆయనకు చేసిన చేకింద ఉన్న వాళ్ళైతే ఆమె ముందుకు నడిపించే విధానం ఉంది, నడిపిస్తారు ఆమెని.
Revanthreddy గారు ఎన్నో పథకాలు పెట్టారు కదా మరి, అంటే ఏ ఒక్కటి మీకు అమలు కాలేదా?
మాకేవి రాలేదు, రాలేదు.
మరి
మాకు ఏది 4000 పింఛన్ అన్నారు, ఆ పింఛన్ లేదు. ఒంటరి మహిళలకు 2500 అన్నారు, అవి లేవు. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, అవి లేవు. ఏం చేసిండంటే ఫ్రీ బస్ అయితే ఒకటి ఉంది, అది ఒకటి చేస్తే అయిపోయిందా?
ఫ్రీ బస్ ఇస్తున్నారు కదా, ఇప్పుడు బస్సు టికెట్లు కూడా పెంచుతున్నట్టున్నారు కదమ్మా.
ఏది 50 రూపీస్, ఈ నుంచి సికింద్రాబాద్ 50 రూపీస్ తీసుకుంటున్నారు. కానీ ఇది పెంచి ఉండే ఒకటేసారి పెంచే వరకు వాళ్ళు ఇదైపోతున్నారు, జనాలు కూడా ఎఫెక్ట్ అయిపోతున్నారు.
మీరు పార్టీని చూసి ఓటేస్తారా, ఒక వ్యక్తిత్వం చూసి ఓటేస్తారా?
మేము వ్యక్తిని చూసి ఓటేస్తాము. మాకు ఏం లేవు. ఏది ఫ్రీ గ్యాస్ అన్నారు, అవి లేవు. ఒంటరి మహిళలు 2500 అవి లేవు. ఏది పింఛన్ అన్నారు వృద్ధులది, అది లేదు. ఏమున్నది? ఫ్రీ గ్యాస్ అయితే మాకు రానే రాలేదు. అది అప్లై చేశాను, అది రాలేదు మాకు. ఒంటరి మహిళలకు అది అప్లై చేసాం, అవి ఏమీ రాలేదు. గ్యాస్ అన్నారు, అవి లేవు. మాకేం మాకు
అంటే మీకు గవర్నమెంట్ నుంచి ఏ సహాయం అందట్లేదా?
అందట్లేదు, ఏం అందట్లేదు మాకు. మేము పింఛన్కి అప్లై చేస్తే మాకు పింఛన్ కూడా రావట్లేదు. ఓన్లీ 2000. ఆ 2000 తోటి ఏం చేయాలి? పిల్లల చదువు అందులో ఏమి ఖర్చులు రావు కదా మాకు. మేము చేసుకుంటేనే పిల్లల స్టడీ 2000 అవి ఏం సరిపోతుంది మాకు? అవి కూడా ఏం సరిపోవు కదా.
సో Naveen Yadav చాలా వరకు మంచి వ్యక్తి అని అంటున్నారు కదా. సో చాలా పేదలకి మంచి సహాయం చేస్తాను అంటున్నాడు.
ఆయన కూడా
సో ఆయనకి ఎందుకు ఓట్లు పడవని?
చాలా మంది ఆయన మాకు ఇక్కడ మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చాము, ఆయనకు పోయి ఫొటోస్ కూడా పెట్టాము. డ్రైనేజ్ పొంగుతుంటే కూడా పట్టించుకోరు. ఇడైతే వాటర్ అయితే విపరీతమైన డ్రైనేజ్ వాటర్ పోతుంటే భరించలేకపోతుంటాం. ఇక పెద్ద ఆవిడైతే ఇక పిల్లలకి ఇన్ఫెక్షన్ తోటి ఇది హాస్పిటల్ చుట్టే తిరుగుడు అవుతుంది మాకు.
సో మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ ఎవరు ఓటేయాలనుకుంటున్నారు?
మన మాగంటి గోపీనాథ్ మిస్సెస్కి, మిస్సెస్ గారే.
వాళ్ళ మిస్సెస్ గారికి. సో ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా మొత్తం?
మా మొత్తము ఒక 20 ఓట్లు ఉన్నాయండి. మా ఇంట్లో మా మూడు కాక మా పేరెంట్స్ వాళ్ళ అందరు కలిపి ఒక 10-15 మెంబర్స్ ఉన్నారు.
మీరా
అందరూ మాగంటి గోపీనాథ్కే ఇస్తారు.
బీఆర్ఎస్. సో ఈసారి బీఆర్ఎస్ వస్తే ఈ పనులన్నీ జరుగుతాయి అంటారా?
బీఆర్ఎస్ జరుగుతాయండి.
అంత నమ్మకంగా ఎలా చెప్తున్నారు?
మాకు కొన్ని జరిగినాయి కాబట్టి మేము కాన్ఫిడెన్స్గా చెప్తున్నాము. మాకు ఇండ్లు వచ్చాయి, కేసీఆర్ పింఛన్ వచ్చింది మాకు, మళ్ళీ మనకి బీసీ లోన్లని అవి వచ్చాయి, కొన్ని కొన్ని ఫెసిలిటీస్ అయ్యాయి మాకు.
అంటే మీరు కేసీఆర్ ఉన్న గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయా?
అవైలబుల్ ఉన్నాయి.
అంటే ప్రజెంట్ గవర్నమెంట్లో మీకు ఏం రావట్లేదా? అంటే
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ అయితే మాకేం ఇవ్వట్లేదు. గ్యాస్ ఫ్రీ గ్యాస్కి అప్లై చేసాము, అది లేదు.
అసలు డెవలప్మెంట్ జరుగుతుందా ప్రజెంట్ గవర్నమెంట్లో?
ఏం జరుగుతుందండి? ఏం జరగట్లేదు.
ఓకే.
ఎక్కడ కష్టం అక్కడనే ఉండిపోతుంది. కొన్ని జాగాలలో అయితే కష్టం ఉండిపోయి గుంతలు ఇవి ఉంటున్నాయి కదా, బండ్లు యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి.
అంటే రోడ్లు డ్రైనేజ్ కూడా బాగాలేదంటున్నారు.
రోడ్లు కూడా బాగలేవండి. మాకైతే ఈ రోడ్లతోటి డ్రైనేజ్ పొంగుడు, వాటర్ వచ్చుడు మాకు ఇబ్బంది అయిపోతుంది.
Thanks అమ్మా.
సరే, thanks.